సూటు బూటు వేసుకొని విదేశాలలో తిరిగే కేటీఆర్ గారికి ఇంత దిమాక్ ఉందని నేను అనుకున్నా, కానీ ఒక బఫూను జెఫా అని చెప్పి ఇలా నిరూపించుకున్నాడు. నా మోడీ, నా ప్రధానమంత్రి మోడీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ దేవుడే. మేము దేవుడు అని అంటాం, నేను దేవుడు అంటాను, నా బీజేపీ దేవుడు అంటది, అందరూ దేవుడు అంటారు. నీకేం వస్తుంది? ఇంకొకసారి నా మోడీ గురించి మాట్లాడమనుకో మంచిగా ఉండదు. హౌలే కేటీఆర్ గారు, మీరు ఇటీవల ఏదో కార్యక్రమంలో మన రాష్ట్ర ప్రజలు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు పన్నులు చెల్లిస్తే కేంద్రం తిరిగి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇస్తుంది అని అన్నారు. మళ్ళీ అన్ని పైసలు నీకే ఇస్తే ఆర్మీకి జీతం ఎవరు కడతాడు? నీ అయ్య కడతాడా? డిఫెన్స్ ఎవరు మెయింటైన్ చేస్తాడు? నీ అయ్య చేస్తాడా? మళ్ళీ లేకపోతే నీ మీ అయ్య దోస్తులు నీ దోస్తులు ఉన్నారు కదా, ఒక దిక్కు పాకిస్తాన్, ఒక దిక్కు చైనా, వాళ్ళొచ్చి దేశంలో ఏం చేస్తారో నీకు అసలు ఆలోచన ఉందా? ఇంకొకటి, నువ్వు పొద్దున్న లేసి షుగర్ బుక్కనీకే విదేశాలకు పోతావు కదా విమానం ఎక్కి, మళ్ళీ ఆ విమానం ఎవడు ఎగిరిస్తాడు? నీ అయ్యొచ్చి ఎగిరిస్తాడా? రైల్వేస్, రోడ్వేస్ ఎవడు మెయింటైన్ చేస్తాడు? నీ చెల్లె మెయింటైన్ చేస్తాడా? ఇంత తెలివి లేనోడివి నువ్వు అసలు మంత్రికి ఎట్లయినావో కూడా నాకు అర్థమైతలేదు. అవులే కేటీఆర్ గారు, నీ తుగ్లక్ థియరీ ప్రకారంగానే ఎక్కడ నిధులు అక్కడే ఖర్చు పెట్టాలనే ఉంటే మళ్ళీ హైదరాబాద్ లోని నిధులన్నీ నువ్వు సిద్దిపేటకి సిరిసిల్లకి ఎందుకు తరలిస్తున్నావు? నా సరూర్ నగర్ ప్రజలు కట్టే నిధులన్నీ తీసుకుపోయి నువ్వు చార్మినార్లు ఎందుకు ఖర్చు పెడుతున్నావు? నీకు అసలు వీటి మీద సమాధానం ఉందా? నీకు అసలు ఏమైనా తెలుసా వీటి గురించి? అందుకే దేశం అంటే అఖండం అని అంటారు, ఒక పిడికిలి లాగా అన్ని వేలు ఒకటేలాగా ఉండవు కాబట్టి అన్నిటిని కలుపుకపోవాలి. ఆ తెలివి కూడా లేదు నీ కోడిది మాకేందో ఇక్కడనే అర్థమైపోతుంది. ఇంకొకటి, పదే పదే మాట్లాడుతున్నావు, మా యూనియన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఏం తెచ్చిండు రాష్ట్రానికి, కరీంనగర్ కి మా బండి సంజయ్ అన్న ఏం చేసిండు, నిజామాబాద్ కి మా ధర్మపురి అరవింద్ అన్న ఏం చేసిండు, మా లక్ష్మణ్ అన్న ఏం చేసిండు అని పదే పదే మాట్లాడుతున్నావు నువ్వు. మళ్ళీ ఒకప్పుడు నీ అయ్యా యూనియన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నీ అయ్య ఏం బీకిండు రాష్ట్రానికి? సరే, డిస్కషన్ కి నువ్వు సిద్ధము అయితే ట్యాంక్ బండ్ మీద స్టేజ్ అయ్యి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి స్టేజ్ అరేంజ్ చేద్దాము, మధ్యలో ఎంపైర్లను కూర్చోబెట్టు, ఇంటలెక్చువల్స్ ని, మీడియా వాళ్ళని, ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టు, అందరూ కూర్చొని మాట్లాడుకుందాము. మేమేం చేస్తామో మేమేం చేసి చెప్తాము, నువ్వేం చేస్తావో నువ్వు చెప్పు, ఎవరిది తప్పుంది అని చెప్పి మీడియా మిత్రులు ఎంపైర్లు చెప్తే రాజీనామా మేం చేస్తాం, నువ్వు కూడా రాజీనామా పత్రం తీసుకొనిరా. అంతేగాని నోరుంది కదా అని చెప్పి వెధవ వాగుడు ప్రతి ఒక్క స్టేజ్ ఎక్కినప్పుడల్లా మైక్ పట్టుకొని వాగకు, నోర్లు మూసుకో. ఓ పాగల్ కేటీఆర్ గారు, నువ్వు నీ అయ్యా మన రాష్ట్రంలో చేసే కొండెంగ చేష్టలకు మాకు ఈ కోతి చేష్టలు చేయక తప్పట్లేదు. This is not my behaviour, not the language I use is mine. మన ఈ వీడియోలో నేను యూజ్ చేసిన objectionable language words is completely inspired by K T R గారు అండ్ కేసీఆర్ గారు.